Welcome to Competitive Exams Corner. Uttarakhand రాష్ట్ర ప్రభుత్వం ఒక చరిత్రలో లిఖించదగ్గ పని ఒకటి చేసింది. అదేంటంటే Gross Environmental Product Index అనే ఒక ఇండెక్స్ని మొదటి భారతీయ రాష్ట్రంగా వాళ్ళు దాన్ని మొదలు పెట్టడం జరిగింది. అసలు ఇదేంటి అంటే ecology with economy. I repeat, ecology with economy అంటే మనము మన రాష్ట్రాన్ని ఎన్విరాన్మెంట్ పరంగా ఎంత శాతం మనం వృద్ధి చేసుకుంటున్నాం, ఎంత శాతం మనము బాగుపరుచుకుంటున్నాము, దానికి ఒక లెక్క ఉండాలి అని వాళ్ళు ఈ ఇండెక్స్ని మొదలు పెట్టారు. ఇప్పటిదాకా ఏ భారతీయ రాష్ట్రం కూడా దీన్ని మొదలు పెట్టలేదు, మొదటి భారతీయ రాష్ట్రం అన్నమాట. So gross environmental product index ఇక్కడ మనకు ఎవాల్యుయేట్స్ the environmental health అంటే పర్యావరణ యొక్క ఆరోగ్యం ఎలా ఉంది, అవి మంచిగుందా లేదా, మనం దాని మీద ఇంకా ఇంకా ఏదైనా చర్యలు తీసుకోవాలా అని చెప్పడానికి ఒక నంబర్ అన్నది తప్పనిసరి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఏదైనా సరే ఒళ్ళు వెచ్చగైతే జ్వరం వచ్చింది అంటారు. ఆ జ్వరం అనేది ఎంత శాతం ఉంది, అది ఎక్కువ ఉందా తక్కువ ఉందా అంటే కొంతమందికి 104, 106 ఉంటుంది, కొంతమందికి 98, 99 ఉంటుంది. 99 ఉన్న వాళ్ళు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు, because లైట్గా ఫీవర్ ఉంది అంటారు. అదే 103, 104 అంటే మనకు హై ఫీవర్. సో ఇది అంటే నంబరింగ్ సిస్టమ్ ఎంత important అన్నది నేను మీకు చెప్తున్నాను. సో అలా మనకు ప్రకృతి పరంగా కూడా నంబరింగ్ సిస్టమ్ ఉంటే ఎంత శాతం అది ఆరోగ్యంగా ఉంది, మనం ఇంకా ఏమైనా చర్యలు తీసుకోవాలా అని మనకు తెలుస్తుంది. ముఖ్యంగా వీరు ఎయిర్, వాటర్, ఫారెస్ట్, సాయిల్ అంటే గాలి, నీరు, అడవి, మట్టి, ఈ నాలుగిటిని వాళ్ళు ముఖ్యంగా బేసిక్గా వాళ్ళు అంచనా వేయబోతున్నారు. So the GEP shows relative data from 2020 నుంచి 2022 ఈ యొక్క 3 సంవత్సరాల సంబంధించిన డేటాని వాళ్ళు అంచనా వేశారు. సో ఈ యొక్క అంచనా ప్రకారం వాళ్ళకు కనపడింది ఏంటి అంటే favourable environmental trends and amid expansion. మనకు వాళ్ళకు అంటే ఆ రాష్ట్రానికి సంబంధించి 0.9% గ్రోత్ లభించింది అని ఈ యొక్క ఇండెక్స్ అన్నది బయట పెట్టింది. ముఖ్యంగా ఆయన చెప్పిన దాని ప్రకారం సీఎం ధామి గారు, పుష్కర్ సింగ్ ధామి గారు, ఆయన ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి. ఆయన చెప్పిన దాని ప్రకారం financial growth and ecological conservation అంటే ఒక పక్క మనము అభివృద్ధి అన్నది కేవలం అమౌంట్ పరంగానే కాకుండా మనకు ప్రకృతి పరంగా కూడా అభివృద్ధి ఉండాలి అని ఆయన అభిప్రాయపడ్డారు. ఇది ఆ ఐడియా చాలా చాలా గొప్ప ఐడియా అది. And significance of protecting natural resources, ప్రకృతి మనకు అందించిన సంపద ఏదైతే ఉంటుందో ఆ సంపదని కాపాడడం మనకు ప్రథమ కర్తవ్యం. And effective utilization of forest wealth and revitalization of water sources via comprehensive plantation of trees and water conservation measures. So and మనకు అటవీ సంపదని మనం పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి. తర్వాత నీటిని మనం కూడా మనము కరెక్ట్గా మనకి ఎంత కావాలో అంత మనము యూజ్ చేసుకోవాల్సిన అవసరం చాలా వరకు ఉంది. And Uttarakhand strives to lead by example with the introduction of GEP index in balancing growth with environmental sustainability. So ఇక్కడ ఎన్విరాన్మెంటల్ సస్టైనబిలిటీ అని ఇచ్చారు. సస్టైనబుల్ అంటే నేను మీకు చాలాసార్లు చెప్పడం జరిగింది, మనకు ఎంత అవసరమో అంత మాత్రమే మనం యూస్ చేసుకొని ఫ్యూచర్ జనరేషన్స్ కూడా మనం దాన్ని ఇవ్వగలగడం. ఇక్కడ ఎన్విరాన్మెంటల్ అంటే అటవీ సంపద మనకు ఉంది, అటవీ సంపదని మనం కొంత మనము దాన్ని స్వీకరిస్తున్నాం, కాస్త ఆ అటవీ సంపదల వల్ల మనం కొంత రక్షణ పొందుతున్నాం. ఆ రక్షణ అనేది మనకు మాత్రమే కాకుండా ఫ్యూచర్ జనరేషన్స్ కూడా మనకు ఆ రక్షణ కావాలి అంటే మనం వాటిని ఎక్కువగా వేస్ట్ చేయకూడదు. మనకి ఎంత అవసరమో అంతవరకే మనము ఉపయోగించుకోవాలి. ఈ విషయంలో ఉత్తరాఖండ్ ప్రభుత్వం అడుగు ముందుకేసింది. అండ్ వాళ్ళు మిగిలిన రాష్ట్రాలకు ఒక ఎగ్జాంపుల్ లాగా ఈ యొక్క ఇండెక్స్ని రూపొందించి వాళ్ళు చేసి చూపించారనమాట. సో ఇది చాలా చాలా గొప్ప ఐడియా అండి. ప్రతి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అటవీ సంపదలు ఎక్కువ ఉన్నాయి ఈ యొక్క రెండు రాష్ట్రాల్లో కూడా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఈ రాయలసీమ డిస్ట్రిక్ట్స్లో కానీ, నెక్స్ట్ అక్కడ కోస్తాలో కానీ, ఈ ఎంటైర్ ఆంధ్రాలో కూడా కొంచెం అటవీ సంపద ఎక్కువ ఉంది. ఈ సంపదని మనం కాపాడుకోవాల్సిన అవసరం చాలా వరకు ఉంది. అండ్ ఇలాంటి ఇండెక్స్ కనుక మన telugu రాష్ట్రాల్లో కనుక మనకు వస్తే, తెలంగాణ ఆంధ్రాలో వస్తే, సో చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందని నా ఉద్దేశం. ఇది అమలు కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.